తదాభావాత్ సంయోగభావో హానం తదృషేహే కైవల్యం. చూడండి, ఈ విధంగా హేయమగు దుఃఖమును, హేయ కారణమైన సంయోగము దాని నిమిత్తమును చెప్పిన తర్వాత హానమనగా ఏమో చెప్పుచున్నాడు. అంటే ఈ యొక్క హానం అనేటటువంటిది ఏమిటి, ఈ హేయమునకు కారణమైనటువంటి హానం అంటే ఏంటి అనే విషయంగా తెలియజేస్తున్నాడు. తదాభావాత్ అవిద్య నాశనము వలన కలుగు సంయోగాభావ అంటే ప్రకృతి పురుష సంయోగ నాశనము హానం హానమని చెప్పబడును. తత్ ఆ హానమే దృశ్యేహే జ్ఞానస్వరూపుడైన పురుషుని కైవల్యం నిశ్రేయసము మోక్షమని చెప్పబడును. అదే ఈరోజు మనము క్లాస్లో కూడా యోగాలో అదే చెప్పుకున్నాం. అదే విషయం ఇక్కడ మనకు వస్తూ ఉంది. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వివరణ, పురుషుడు బద్ధుడు ముక్తుడు అని అనబడినను స్వరూపముతో అతడు బద్ధుడు కాడు. ఇక్కడ పురుషుడు అంటే జీవుడు అని అర్థం. అతని యొక్క స్వరూపంగా తీసుకుంటే అతను బద్ధుడు కాదు. స్వరూపముతో బద్ధుడు అయినచో ముక్తి అసంభవమగును. అతనికి నిజంగా తన స్వరూపమే బద్ధ లక్షణం అంటే బంధించబడడం అనేది జీవుని యొక్క స్వరూపమైతే అతని ఎప్పటికీ ముక్తి అనేది లభించదు. కాబట్టి అవిద్యా నిమిత్తముల దుఃఖహేతువగు బుద్ధి సంయోగమే అతనికి బంధము. ఇది పాయింట్ అన్నమాట. ఇక్కడ పతంజలి మహర్షి ఏం చెప్పేదంటే జీవుడు స్వతహాగా అతను ముక్తుడే, కానీ అతనికి కలిగినటువంటి ఈ అవిద్య అనేది ఉందే, ఏది ప్రకృతికి జీవునికి గల మధ్య గల సంబంధం బుద్ధి సంయోగం. ఆ సంయోగం అనేది ఎప్పుడు నాశనమవుతుందో అప్పుడు ఈ యొక్క జీవుడు ముక్తుడవుతాడు అని చెప్తున్నాడు. సమ్యక్ జ్ఞానం వివేక ఖ్యాతి వలన అవిద్య తొలగగా అవిద్యచే ఏర్పడిన బుద్ధి సంయోగమును కూడా తొలుగును. ఎప్పుడైతే అతనికి ఈ అవిద్య ఎట్లా తొలుగుతుంది? వివేక ఖ్యాతి వలన అవిద్య నశిస్తుంది. ఆ వివేక ఖ్యాతి కలిగిన వెంటనే అవిద్య నాశనం వల్ల ఈ యొక్క బంధం అనేది బుద్ధి సంయోగం అనేది దూరమవుతుంది. బుద్ధి సంబంధము తొలుగుటయే మోక్షము. ఈ యొక్క జీవునికి ప్రకృతికి బుద్ధి సంబంధం అనేది ఏర్పడింది కదా, అది తొలుగుటనే మోక్షమని చెప్పబడును. ఇంతకు మించి మోక్షమున పురుష స్వరూపమునందు కలుగు మార్పు ఒండేమియూ ఉండదు. కావున సంయోగ నివృత్తియే దుఃఖ నివృత్తి. అంటే ఈ సంయోగాన్ని మనము నాశనం చేయడమే దుఃఖ నివృత్తి, ఇంకా దుఃఖమును దూరం చేసుకోవడం.
దుఃఖ నివృత్తియే బ్రహ్మ ఆనంద అనుభవము. ఎప్పుడు మనకు దుఃఖం లేకుండా పోతుందో అప్పుడు అది అంతా కూడా బ్రహ్మానందమే అని పతంజలి మహర్షి చెప్తున్నాడు. కాబట్టి సంయోగము నశించుటయే హానమనియు ఆ హానమే కైవల్యమనియు సూత్రములో చెప్పబడినది. అంటే ఇక్కడ హానం అంటే జీవుడికి ప్రకృతికి మధ్య కలిగినటువంటి సంయోగం ఏదైతే ఉందో అది నశించడమే హానము అని చెప్తున్నాడు అన్నమాట. అందరికీ అర్థమైందా?
అర్థమైంది.
ఓం.